ఆరోగ్యవంతమైన భావి భారత పౌరుల కోసం కేంద్ర ప్రభుత్వం గర్భిణీలు, బాలింతలు, చిన్నారుల్లో పౌష్టికాహార లోపం లేకుండా ఉండేందుకు కేంద్ర ప్రభుత్వం పోషణ్ అభియాన్ కార్యక్రమాన్ని అమలు చేస్తోంది. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 1 నుండి 30వ తేదీ వరకు జాతీయ పోషణ మాసంగా ప్రకటించి అంగన్వాడీ కేంద్రాలలో నిర్వహిస్తుంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పోషణ్ అభియాన్లో భాగంగా వికారాబాద్ జిల్లాలో పోషణ మాసం సందర్భంగా అంగన్వాడీ కేంద్రాల్లో నిర్వహిస్తున్న అవగాహన కార్యక్రమాలు సత్ఫలితాలను ఇస్తోంది. జిల్లాలోని మారుమూల గ్రామమైన కరణ్ కోట్లో 3 అంగన్వాడీ కేంద్రాలు ఒకే చోట గ్రామ సచివాలయంలో పోషణ్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించి గర్భిణీలకు, బాలింతలకు, చిన్నారులకు ఇవ్వవలసిన పోషకాహారాలపై అవగాహన కల్పిస్తూ తీసుకోవలసిన జాగ్రత్తలు, వేసుకోవాల్సిన ఐరన్ టాబ్లెట్స్ గురించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి వచ్చిన ఏసీడీపీఓ శ్రీలక్ష్మి మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాలతో 2018 నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈసారి 7వ రాష్ట్రీయ పోషణ్ మాసంలో భాగంగా గర్భిణీలకు, కిషోర బాలికలకు ప్రతి గ్రామంలో ఉన్న అంగన్వాడీ కేంద్రాల్లో పోషక ఆహారంపై అవగాహన కల్పిస్తూ పోషణ లోపం లేని రాష్ట్రంగా ఏర్పాటు చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు తెలిపారు. 279 అంగన్వాడీ సెంటర్లలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ కాంతారావు, అంగన్వాడీ టీచర్ సుజాత, లబ్ధిదారులు బాలింత అబీనా బేగం పాల్గొన్నారు.
గర్భిణీ అయినప్పటి నుంచి 1000 రోజుల ప్రాముఖ్యతను తెలియజేస్తూ మనము 2018 నుంచి పోషణ మాసం సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. ఈసారి 7వ రాష్ట్రీయ పోషణ మాసంలో సందర్భంగా సుపోషణ కిషోర బాలికలే రేపటి శక్తివంతమైన మహిళలు అనే థీమ్ తోటి మనము ఈ ప్రోగ్రామ్ని మరింత శక్తివంతంగా ఉండేందుకు ప్రతి గ్రామంలోని బాలింతకు అండ్ కిషోర బాలికలకు సెంటర్లలో అంగన్వాడీ టీచర్స్ ద్వారా ప్రోగ్రామ్స్ చేస్తూ పోషణ లోపం లేని తెలంగాణగా చేయడం కోసము మనము కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఒక ప్రధాన ఉద్దేశం గ్రామంలో ఎక్కడా కూడా పోషకాహార తీవ్రత లోపంతో ఒక బాలుడు కానీ బాలిక ఉండకూడదు అన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరుగుతుందని.
పోషణ మాస కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం సార్. ప్రతిరోజు కార్యక్రమాలు చేస్తున్నాం. ఒక ఈవెంట్స్ ప్రకారము బర్త్డేలు, అన్నప్రాసన కార్యక్రమాలు, శ్రీమంతాలు, ఇంకా కుపోషణ దివాస్ అని కూడా మేము నిర్వహిస్తున్నాం సార్. ఇక మెనూ ప్రకారం ఫుడ్ వండిస్తున్నాము. ఇంకా ఐరన్ టాబ్లెట్లు ఇస్తున్నాం సార్ వాళ్ళకి.
పోషణ మాసంతో పాటు శామ్ మ్యామ్ పిల్లలకు వాళ్ళకు టెస్టులు చేస్తున్నారు. ఆ పిహెచ్సిలకు పంపించి అక్కడ కూడా టీచర్లకి తీసుకెళ్లి పిల్లలకు బరువులు చూసి రిఫర్ చేసే వాళ్ళకు ఎన్ఆర్సీ కూడా రిఫర్ చేయడం జరుగుతున్నది. ఈ నెల రోజుల పోషణ బి పడై బి కార్యక్రమం కూడా చేసుకోవడం జరుగుతుంది. ఎస్ఎస్ఏపి పిల్లలకు, శామ్ మ్యామ్ పిల్లలకు చూస్తున్నారు, పోషణ మాసం చేసుకుంటున్నారు. అట్లనే పిల్లలకు ఈసీసీ ప్రోగ్రాంలు కూడా యాక్టివిటీస్, పోషణ బి పడై బి కార్యక్రమం కూడా.